Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఓసే మరదల స్టోరీలోని 77వ భాగం. వాళ్ళందరినీ చూసి రామ్ నవ్వుతూ విరాజ్ని లోపలికి తీసుకువచ్చి హాయ్ గాయ్స్ అనగానే అందరూ తలపైకెత్తి ఒక్క నిత్య తప్ప మిగిలిన వాళ్ళందరూ విరాజ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటే రామ్ విరాజ్ భుజం మీద చేయి వేసి he is my friend and Nitya friend also, పేరు విరాజ్ అని పరిచయం చేశాడు. అందరూ హాయ్ అంటూ విరాజ్ని పలకరించారు, ఒక్క నిత్య తప్ప. రామ్ విరాజ్ కూర్చున్నాక ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ ఉంటే విరాజ్ అందరికీ హాయ్ చెప్తూ చివరిగా నిత్య సీత వైపు చూసి కంగ్రాట్స్ సీత గారు అని చేయి ముందుకు చాపాడు. సీత వినయంగా చేతులు జోడించి thank you Viraj గారు, బట్ నన్ను సీత అని పిలిస్తే చాలు, గారు అని పెద్దదాన్ని చేసి పిలవాల్సిన అవసరం లేదు అని చిరునవ్వుతో అంది. ఓకే అని విరాజ్ నవ్వుతూ చెప్పి నువ్వు కూడా నన్ను విరాజ్ అని పిలువు చాలు, నేను నీకంటే జస్ట్ 2 or 3 years పెద్దవాడిని అంతే అని చిరునవ్వుతో అన్నాడు. ఇంతలో రాధగారు అందరికీ కాఫీ స్నాక్స్ తీసుకురావటంతో అందరూ తీసుకుంటూ ఉంటే హాయ్ నిత్య అని పళ్ళన్నీ బయటపెట్టి అప్పుడు పలకరించాడు విరాజ్. రాధగారు కూడా వాళ్లతో పాటే కూర్చున్నారు. నిత్య మాత్రం విరాజ్ని చూడటమే కళ్ళు చిట్లించి వీడేంటి ఇక్కడ అని అనుకుని, అయినా నాకెందుకు, రామ్ సీతల్ని పలకరించి వెళ్ళిపోతాడు కదా అని సైలెంట్గా ఉంది. కాస్త ఇప్పుడు విరాజ్ పలకరించగానే హాయ్ అని అంటీ ముట్టనట్టు చెప్పి కాఫీ తాగుతూ, ఇంతకీ డైట్ సరిగా ఫాలో అవుతున్నావా సీత అని అడిగింది నిత్య. హా నిత్య, అత్త బావ అసలు నన్ను ఒక్క పని కూడా చేయనివ్వటం లేదు, అన్నీ వాళ్ళే తెచ్చి పెడుతున్నారు, డైట్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే, నచ్చినా నచ్చకపోయినా వీళ్ళు పెట్టినవి తినాల్సిందే అని ఏడుపు మొహం పెట్టి చెప్పి, ఇప్పుడు కూడా చూడండి మీ అందరికీ కాఫీ, నాకేమో పాలు అని మదర్స్ హార్లిక్స్ కలిపిన పాల గ్లాస్ చూపించి అంది సీత. నీకు ఏం ఇవ్వాలో నాకు తెలుసు, కానీ ఇచ్చినవి తినటం నేర్చుకో, పక్కన వాళ్ళకి చెప్పటం కాదు అని రామ్ సీరియస్గా చెప్పి, ఇంకేంటి విరాజ్ సంగతులు అని నవ్వుతూ అడిగాడు. అప్పటి వరకు నిత్యని చూపు తిప్పకుండా చూస్తూ తననే కళ్ళల్లో నింపుకుంటూ ఉన్నవాడు కాస్త రామ్ పిలవగానే తేరుకొని హా చెప్పు అభి అంటూ చూశాడు. నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వెక్కడ చూస్తున్నావు విరాజ్ అని నవ్వుతూ అడిగాడు రామ్.
ఆ మాట వినటమే నిత్య చురుగ్గా విరాజ్ వైపు చూస్తే విరాజ్ తడబాటుగా రామ్ వైపు చూస్తూ, ఏం లేదు ఏం లేదు, ఆ ఫ్లవర్ వాజ్ అందంగా కనిపిస్తుంటేను చూస్తున్నా అని నిత్య ఎదురుగా ఉన్న టీ టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ చూపిస్తూ అన్నాడు. అందరూ విచిత్రంగా మొహం పెట్టి విరాజ్ వైపు చూస్తూ ఉంటే, ఏమైంది అందరూ అలా చూస్తున్నారు అని అయోమయంగా అడిగాడు విరాజ్. ఏమీ లేదు కానీ విరాజ్ గారు, ఇంతకు మీరు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తున్నారు అని కృష్ణ నవ్వుతూ అడిగాడు. మాది ప్రాపర్ ఇక్కడే కృష్ణ గారు, జాబ్ మాత్రం అమెరికాలో. ఇక్కడ కొన్ని కారణాల వల్ల ఉండలేక స్టడీ అయిపోగానే అందరికీ దూరంగా అమెరికాలో జాబ్ సంపాదించి వెళ్ళిపోయాను. తిరిగి మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడే అడుగు పెట్టడమే చాలా పెద్ద గుడ్ న్యూస్ తెలిసింది. అది నా జీవితాన్ని మార్చేస్తుందేమోనని అనుకుంటున్నాను అని నిత్య వైపు చూస్తూ అన్నాడు విరాజ్ ప్రేమగా. విరాజ్ చూపులు సీత రామ్ గమనిస్తూనే ఉన్నారు. ఏంటి అంటూ కృష్ణ అయోమయంగా మొహం పెట్టి, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు కొంచెం కూడా అర్థం కాలేదు విరాజ్ గారు, కొంచెం వివరంగా చెప్తారా అని అయోమయంగా అడిగాడు కృష్ణ. విరాజ్ చాలా ఓపెన్ మైండెడ్గా పైగా మనసులో ఏది దాచుకునే వ్యక్తి కాకపోవటంతో యాక్చువల్గా కృష్ణ గారు అంటూ తను తాగిన కాఫీ కప్ పక్కన పెట్టి, నేను కాలేజ్ చదువుకునే రోజుల్లో ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయికి ప్రపోజ్ కూడా చేశాను. కానీ ఆ అమ్మాయి నాకు నో చెప్పి మరొకరిని ప్రేమిస్తున్నానని చెప్పింది. మొగ్గులోనే ఉన్న ప్రేమ తునాతునకలైపోయిందన్న బాధతో ఆ అమ్మాయి వైపు చూడటం కూడా మానేసి చదువు మీద శ్రద్ధ పెట్టాను. కానీ ఎంతైనా తొలి ప్రేమ కదా, మర్చిపోలేకపోయాను. ఇక్కడే ఉంటే అలాగే ఉండిపోతానేమోనని కష్టపడి అమెరికాలో జాబ్ సంపాదించి అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడ కూడా ఎక్కువగా నేను ప్రేమించిన అమ్మాయి గుర్తుకు వస్తుంటే తప్పు అని మెదడు వారిస్తున్నా మనసు నీ తొలి ప్రేమని నీకు గుర్తు రాకుండా ఉంటుందా అని కొట్టిపారేసేది. ఇంతలో అమ్మ వాళ్ళు ఇంకెన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఒంటికాయ సొంటి కొమ్ములా ఉంటావు అని బలవంతం చేయటంతో పెళ్లి చూపులు అరేంజ్ చేశారని తెలిసి ఇక్కడ ఇండియాలో ల్యాండ్ అయ్యాను. అభి నాకు మంచి ఫ్రెండ్, కాంటాక్ట్లోనే ఉన్నాము.
అలా అభి హైదరాబాద్లోనే ఉన్నాడని తెలిసి తనకి నేను వచ్చిన విషయం చెప్పగానే కలుద్దామని చెప్పి కలిసి ఒక మంచి గుడ్ న్యూస్ విని ఇదిగో ఇక్కడ ఇలా ల్యాండ్ అయ్యాను అని చాలా చాలా సంతోషంగా మొహంలో పెట్రోమాక్స్ బల్బులు వెలుగుతున్నంత సంతోషంగా చెప్పాడు. అయితే ఇప్పుడు మీరు పెళ్లి చూపులు చూడబోయే అమ్మాయిని ఇష్టపడుతున్నారన్నమాట, అదే కదా గుడ్ న్యూస్ అని కృష్ణ నవ్వుతూ అడిగాడు. విరాజ్ వెంటనే నో నో, నేను ప్రేమించిన అమ్మాయి మనసులో ఇప్పుడు ఎవరూ లేరని తెలుసుకున్నాను, అది గుడ్ న్యూస్ నాకు. ఆ మనసు అనే హౌస్లోకి ఎప్పుడెప్పుడు ఎంట్రీ ఇద్దామా అని వెయిట్ చేస్తున్నాను. ఒక్కసారి ఆ అమ్మాయి నా గురించి ఆలోచిస్తే ఆటోమేటిక్గా తన గుండె తలుపు తట్టి ఆ గుండెల్లో దూరి నిద్రపోతాను అని పోయిటిక్గా చెప్పుకుంటూ పోతూ ఉంటే నందిత విరాజ్ మాటలకి గట్టిగా నవ్వేసింది. నందిత నవ్వుకి విరాజ్ మొహం చిన్నబుచ్చుకొని, ఏమైందండి, నేను చెప్పిన ప్రాస బాగోలేదా లేకపోతే చెప్పిందే బాగోలేదా అని అడిగాడు. అయ్యో అదేమీ లేదండి, మీరు పోయిట్రీ చెప్తుంటే కొంచెం కామెడీగా అనిపించింది, మీరు చెప్పేది పోయిట్రీలో అస్సలు అనిపించలేదు, సో ఆటోమేటిక్గా నవ్వొచ్చేసింది, సారీ సారీ కంటిన్యూ అని అనగానే విరాజ్ గాలి తీసిన బెలూన్ల మొహం వేలాడదీసి నిత్య వైపు చూసేసరికి నిత్య కొట్టేసేలా విరాజ్ వైపు చూస్తుంది. ఆల్రెడీ రామ్కి విరాజ్ గురించి తెలిసే ఉండటంతో నవ్వుకుంటూ సైలెంట్గా ఉంటే సీత మాత్రం విరాజ్ని నిత్యని ఒక కంట గమనిస్తూనే ఉంది. ఓకే ఓకే, మరి అయితే ఇప్పుడు మీ పెళ్లి చూపుల సంగతి ఏంటి, మీ అమ్మ వాళ్ళకి ఏం చెప్తారు అని కృష్ణ చాలా ఆతృతగా అడిగాడు. ఒక రకంగా తనకి కూడా కనెక్ట్ అయ్యేలా విరాజ్ ప్రేమ కథ ఉండటంతో. ఏముంది, ప్రేమించిన అమ్మాయి నాకు కనిపించింది, తనని ట్రై చేశాక కూడా ఇప్పటికీ ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ఆ తర్వాత మీ ఇష్టం, వచ్చిన అమ్మాయిని తీసుకువచ్చి గుడ్డిగా పెళ్లి చేసుకోమన్నా కళ్ళు మూసుకొని చేసుకుంటాను అని చెప్తాను అని భుజాలు ఎగరేసి అన్నాడు విరాజ్. అదేంటి, ఇప్పటి వరకు ప్రేమించిన అమ్మాయికి గుండె తలుపులు తట్టాలి, ఆ గుండెల్లో పడుకోవాలి అన్నారు, సడన్గా ఈ అమ్మాయి ఒప్పుకోకపోతే వేరే పెళ్ళి చేసుకుంటాను అంటున్నారు ఏంటి, మరి ఇది ఎలా ప్రేమ అవుతుంది అని అయోమయంగా అడిగింది నందిత.
హలో మేడం, ప్రేమంటే ఒకరి కోసం ఒకరు చచ్చిపోవటం కాదు. ప్రేమించిన వాళ్ళ సంతోషం కోసం ప్రేమించిన వారిని కూడా వదులుకోవటం, వాళ్ళని మనసులోనే జీవితకాలం తొలి ప్రేమగా ఆరాధించటం, అంతేకాని జీవితంలో అక్కడే ఆగిపోవటం కాదు. మన లైఫ్లో ప్రేమ అనేది ఒక పాసింగ్ క్లౌడ్ మాత్రమే. మనం ప్రేమించిన ప్రేమ మనకి దొరకకపోతే మనల్ని ప్రేమించిన ప్రేమ మనకి దక్కుతుంది. అంతేకాని దేవదాసుల మందు తాగుతూ బాటిల్ భుజాన వేసుకొని వెనక కుక్క పిల్ల పట్టుకొని తిరుగుతున్నావు అనుకుంటున్నారా ఏంటి అని యాటిట్యూడ్గా అడిగాడు విరాజ్. విరాజ్ మాటలకి కృష్ణ, నందిత కళ్ళు తేలేసి, బాబోయ్ మీరింత బ్రాడ్ మైండ్ అని అనుకోలేదు. ఎంతైనా అమెరికాలో జాబ్ కదా, ఇంతే ఉంటారులేండి. అంటే ఇంతకీ మీరు ప్రేమించిన అమ్మాయి ఎవరు జాను అని నందిత ఆతృతగా అడిగింది. విరాజ్ అల్లరిగా నవ్వుతూ నిత్య వైపు చూస్తూ ఉంటే నిత్య విరాజ్కి ఎవరూ కనిపించకుండా వేలు చూపెట్టి వార్నింగ్ ఇస్తూ చెప్పావంటే చస్తావన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. విరాజ్ మనసులో బాబోయ్ ఇది ఇంకా కొంచెం కొంచెం కూడా మారలేదు అనుకుని, ముందు నా ప్రేమ ఓకే అవ్వనివ్వండి, అప్పుడు మీకు పరిచయం చేస్తాను. ఇప్పటి నుంచి మనమందరం ఫ్రెండ్స్ కదా, పైగా నేను 1 మంత్ లీవ్ పెట్టి మరీ వచ్చాను కాబట్టి 1 మంత్ నేను ప్రేమించిన అమ్మాయికి ఫుల్గా ట్రై చేసుకుంటాను. మధ్యలో పడిందా నా లక్ పండినట్టే, లేదా మా అమ్మ వాళ్ళ లక్ పండినట్టే అని అన్నారు. అదేంటి విరాజ్ గారు, మీరు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే మీ అమ్మ వాళ్ళ లక్ పండినట్టు ఏంటి అని అయోమయంగా అడిగింది. మరి అంతే కదండి, నేను ప్రేమించిన అమ్మాయి ఆటం బాంబు లాంటిది, అలా ముట్టుకుంటే ఇలా పేలిపోతుంది. జస్ట్ చిన్న మాట అన్నా సరే పెద్దగా అయ్యాలు ఇలా పై పైకి వచ్చేస్తుంది తెలుసా. నేనైతే ఆ అమ్మాయి నోటికే భయపడేవాడిని, కానీ ఆ అమ్మాయి మాటలకి ప్రేమలో పడిపోయాను. ఏంటో మనకి నచ్చని విషయాలు మనసుకు నచ్చి అటువైపే వెళ్ళమని పోరు పెడతాయి. ఇది కూడా ఇంతే. ప్రేమించానని ఎగ్జైటెడ్గానే ప్రపోజ్ చేశాను, తను కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే నన్ను రిజెక్ట్ చేసింది అని భుజాలు ఎగరేసి కేర్లెస్గా అన్నాడు. నిత్య విరాజ్ చెప్పే సోది వినలేక విసుగ్గా, అన్నయ్యా ఇక ఇంటికి వెళ్దామా, అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండుంటారు అనగానే కృష్ణ సరే అని పైకి లేచి, ఓకే మరోసారి మనం కలుద్దాం, అప్పుడు మీ కథ వివరంగా విందాం, అప్పటి వరకు అందరికీ బాయ్ అని నవ్వుతూ చెప్పి Nanditha వైపు చూడగానే నేను కూడా వస్తాను, నన్ను డ్రాప్ చేయండి అని చెప్పి అందరికీ బాయ్ చెప్పి వెళ్తూ ఉంటే విరాజ్ కూడా వాళ్ళకి బాయ్ చెప్పి మరోసారి కలుస్తానని నిత్య వెనకే వెళ్ళాడు. Thank you for listening and please like, share, comment and subscribe.